Telugu news టీవీకి స్వాగతం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల కూటమి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని స్థానిక మున్సిపల్ టౌన్ హాల్లో భారీ సన్నాహక సమావేశం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హాజరు కానున్న భారీ బహిరంగ సభను విజయవంతం చేయడంపై చర్చించడానికి మరియు కార్యాచరణ రూపొందించడానికి ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు హాజరయ్యే ఈ భారీ బహిరంగ సభను మనం ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేయాలని, ఇది కేవలం ఒక సభ కాదు, రాష్ట్ర భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేసే వేదిక అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Prathipadu MLA Ramanjaneyulu, SAAP chairman Ravi Naidu, Nandyal నియోజకవర్గ పరిశీలకులు ఆలం సర్పం నాయుడు, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు, జనసేన నంద్యాల నియోజకవర్గ సమన్వయకర్త పిడతల సుధాకర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు Ramachandrarao, AVR Prasad, Tulasireddy, Nandyal market yard chairman Guntupalli Haribabu, Srisailam Devasthanam trust board member Meda Muralidhar, BJP senior నాయకులు ఇంటి ఆదినారాయణ, మున్సిపల్ కమిషనర్ శేషన్న మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, అధికారులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మన జిల్లా చేస్తున్న అదృష్టం. ఎందుకంటే వారు ఏ జిల్లాకు వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా అక్కడ పరిస్థితుల మీద పూర్తిగా అవగాహన చేసుకొని దీర్ఘకాలంగా ఏ సమస్యలు ఉన్నాయో వాటికి నిధులు కేటాయించడం జరుగుతుందనే విషయం మనందరికీ తెలిసిందే. మరి అటువంటప్పుడు మన జిల్లాకు రావడం, ఈ సమయంలో మనం వారికి జనం నుంచి అధిక సంఖ్యలో, అందులో కూటమిలో భాగంగా చేస్తున్న కార్యక్రమం కాబట్టి దాదాపుగా మేము కూడా జిల్లా వ్యాప్తంగా ప్రతి మండల అధ్యక్షుడికి కూడా బాధ్యతలు ఇచ్చాం. ప్రతి మండల కమిటీ కూడా ప్రతి గ్రామంలో కూడా క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం ఆల్రెడీ ప్రచారం. మరి రవాణా సౌకర్యం, బ్రేక్ఫాస్ట్ కానీ భోజన వసతులు అన్నీ కూడా ఇప్పటికే మా కార్యకర్తల ద్వారా దాదాపుగా ప్రతి గ్రామానికి తెలిసేలాగా చేసుకున్నాం. పూర్తిగా ప్రభుత్వం వారు కూటమి పార్టీలు చేస్తున్న ఈ కార్యక్రమానికి మా వంతుల ఘనంగా మంచి సంఖ్య వచ్చేలాగా చూస్తామని చెప్పి తెలియజేస్తూ, కొంచెం ఈ బస్సుల మీద కూడా దాని నంబర్ తీసుకొని ఎలాగ ఎంత నంబర్ కేటాయిస్తున్నారు, ఎక్కడి దాకా నంబర్ ఇస్తారో తెలుసుకొని దాని మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత సాయంత్రానికి జిల్లా నుంచి దాదాపుగా ఎంతమందిని మేము పంపగలుగుతాం అనేది ఈ బాధ్యతలు చూస్తున్న వారికి మేము తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
అలాగే అభిరుచి మదన్న గారికి, ఈ గడున స్టేజ్ మీద నన్ను బీజేపీ జనసేన నాయకులు అండ్ చైర్మన్లకు అందరికీ, అలాగే స్టేజ్ మీద ఉన్న ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఏం చెప్తున్నా తెలుసుకున్నట్టుగా nandyala జిల్లా మొదటిసారి ఏర్పడిన తర్వాత మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఫస్ట్ టైం nandyala కు వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో అధికారం రావడానికి ఏ విధంగా కష్టపడ్డారో అదే విధంగా కూడా ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సభను కూడా విజయవంతపరుద్దాము. ఎందుకంటే జిఎస్టీ రూపంలో మన దేశానికి దగ్గర దగ్గర 2 లక్షల కోట్ల భారాన్ని ప్రజల నుంచి తప్పించినారు మోదీ గారు. కాబట్టి మన రాష్ట్ర అభివృద్ధిలో మన మోదీ గారి పాత్ర ఎంతో ఉంది. కాబట్టి మన nandyala జిల్లా నుంచి ఫస్ట్ సారి మనకు మోదీ గారు వస్తున్నందుకు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, అలాగే మా నాయకులు ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నందుకు ఈ సభని nandyala లో మన నందూరులో జరిగే సభని కనీ విని రీతిగా అలా జనసేన కార్యకర్తలు, నాయకులు, అలాగే బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అందరూ కలిసికట్టుగా ఈ సభను విజయవంతపరచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వంతుగా nandyala జిల్లా తరపు నుంచి జనసేన కార్యకర్తలకు అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరూ ఈ సభకు వచ్చి విజయవంతపరచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా.
మన అబ్జర్వర్ నరసింహనారాయణ గారికి, స్టాఫ్ చైర్మన్ రవినాయుడు గారికి, అలాగే బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు గారికి, సుధాకర్ గారికి, జనసేన తరఫున ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ కానీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రధానమంత్రి గారు మొట్టమొదటిసారిగా మన జిల్లాకి రావడం 16వ తేదీన ఎటువంటి పరిస్థితుల్లో కూడా కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మండలాల నుంచి కానీ టౌన్ నుంచి కానీ ప్రజలందరూ కూడా వచ్చి ఆయనకి ఘన స్వాగతం పలికే విధంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజనరీ లీడర్గా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా ప్రధానమంత్రి గారితో సహకారంతో ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే లోకేష్ గారు కూడా మనకి యువతకు కానీ ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎన్నో చేంజెస్ వచ్చే విధంగా ఈరోజు కష్టపడుతూ మన రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ పాత్ర ఎంతో ముఖ్యంగా ఉంది కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి గారు మనకి ముఖ్యంగా మన జిల్లాకు వస్తున్నందుకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ మరోసారి కోరుకుంటూ.
Thank you sir, thank you sir. ఇప్పుడు మెప్మా నుంచి పీడీ గారు వచ్చారు. ఈ కార్యక్రమానికి సంబంధించి వారు చేస్తున్న ఏర్పాట్ల గురించి చెప్పవలసిందిగా పీడీ మెప్మా వారిని కోరుతున్నాను.
ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే, ఈ నెల 16వ తారీఖున 1 గంటకి మనకు కర్నూలు జిల్లాలో మన గౌరవ ప్రధాని గారు, అలాగే మాన్యశ్రీ మన అందరి నాయకులు, మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధ్యక్షులైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన భవిష్యత్ నాయకులు, మా యువ నాయకులు మంత్రివర్యులు లోకేష్ గారు, ఇంకా కేంద్ర మంత్రులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరి నాయకులు హాజరై మీటింగ్ జరుపుకుంటున్నారు. మనందరం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే, ఈ జిఎస్టి అనేది మనకు ముందు నుంచున్న పన్నుల్లో ఒక భాగం. మనతో ఏ వస్తువు తీసుకున్నా కానీ కేంద్ర ప్రభుత్వానికి మనము జిఎస్టి రూపంలో పన్ను కట్టేవాళ్ళం. అది మనకి తెలుసుకున్నా తెలియకుండా మనమైతే మాత్రం ఒక 100 రూపాయలు ఏదైనా వస్తువు కొంటే దాదాపు 28% నుంచి 5% నుంచి 28% దాకా మనం. అలాగే మనకు కూటమి ప్రభుత్వం, మన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఈరోజు అంతా కలిసి ప్రజల మీద భారం తగ్గించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మనం ముందుకు తీసుకురావడం జరిగింది. జిఎస్టి స్లాబులు రెండు విధాలుగానే చేసి దాన్ని తగ్గించి ప్రజల మీద వ్యక్తిగతంగా ప్రజలు మన రాష్ట్ర
ఈరోజు nandyala
పట్టణం వేదికగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నిర్వహిస్తున్న ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సభను విజయవంతం చేయాలనే ఉద్దేశంతో మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఈరోజు నంద్యాల పట్టణ అభివృద్ధికి నిరంతరం దోహదపడుతున్న ఫరూక్ గారి ఆధ్వర్యంలో మూడు పార్టీల సమన్వయ సమావేశం అధికారులతో కలిసి ఈ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతోంది. వేదిక పైన ఆలం నర్సన్న గారికి, మధు గారికి, మాజీ శాసనసభ్యులు బ్రహ్మన్న గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షుల వారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మెప్పా పీడీ గారికి, మూడు పార్టీల నాయకులకు, వివిధ హోదాల్లో ఉన్న ఎవరైతే మొన్న నామినేట్ పోస్టుల్లో నియమించిన డైరెక్టర్లకు, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, మెంబర్లకు, అదేవిధంగా టెంపుల్స్ కమిటీ మెంబర్లకు, చైర్మన్లకు, వేదిక ముందరున్న నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇది సన్నాహ సమావేశం. మన ఈ నియోజకవర్గం నుంచి 20,000 మంది తగ్గకుండా నరేంద్ర మోడీ గారు నిర్వహిస్తున్న జిఎస్టి సభకు వెళ్లే విధంగా కార్యాచరణ రూపొంది శాసనసభ్యులుగా రామాంజనేయులు గారు ఉన్నారు. ఈ కోఆర్డినేషన్కి రామాంజనేయులు గారిని శాసనసభ్యుల్ని ఇక్కడ కోఆర్డినేషన్గా పంపించడం జరిగింది. ఇది ఒక పర్ఫెక్ట్గా ఒక పక్క ప్రభుత్వం, ఒక పక్క అధికారులు, దాంతో పాటు ఇక్కడున్న మూడు పార్టీల సమన్వయ కమిటీ, మూడు పార్టీల సమన్వయ కమిటీతో ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో ఈ స్థాయిలో ఈ నిర్వహణ ఏర్పాటు
రెండు మాటలు నేను మాట్లాడతాను. మన బీజేపీ, మన జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలిసి ఖచ్చితంగా మనం ఈ ప్రధానమంత్రి ప్రోగ్రామ్ని కంపల్సరీగా సక్సెస్ చేయాలా. ఎందుకంటే 16వ తారీఖుకి నేను ఎవ్రీ డే ఇక్కడి నుంచి ప్రతిరోజు నేను కానీ మన ఇన్ఛార్జెస్ కానీ అందరు కానీ ఎవ్రీ డే ఎవ్రీ బూత్లో ఎవ్రీ వార్డ్లో ఎంతమంది వస్తున్నారు ఖచ్చితంగా మనం మానిటర్ చేసాం. కంపల్సరీ మనం భారీ ఎత్తున మనం ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసి మనం నంద్యాల సత్తా ఏదో చూపించాలా. కంపల్సరీ మనం మొన్న కడప మహానాడులో ఎట్లా సక్సెస్ఫుల్ చేశామో కంపల్సరీ ఈ ప్రోగ్రామ్ కూడా మనం సక్సెస్ఫుల్ చేసి మన ఫారూక్ గారి పేరు కంపల్సరీ మనం ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు. జై హింద్.
Thank you sir.
మాట్లాడగలిగేటటువంటి ధైర్యం, ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి మనకు ముఖ్యంగా ఈ nandyala కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా మీరు గెలిపించడం మీ అదృష్టం అయితే, ఈ రాష్ట్రానికి మంత్రి కావడం మా అదృష్టం. ఎందుకంటే ఆయనను నేను లెక్చరర్గా ఇక్కడే పాండ్యంలో పనిచేసేటప్పటి నుంచి చూస్తున్నాను. రాజకీయం అంటేనే ఒక కొత్త కోణం, నిజాయితీతో కూడుకున్నటువంటి రాజకీయం. ఏదైనా కూడా తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి మహానుభావుడు ఎండి ఫరూక్ ఖాన్ గారు. సరే, నాకు పత్తిపాడు నుంచి ఇన్ఛార్జిగా వేస్తారని తెలుసు, కానీ అన్న దగ్గర వేయడం అనేటువంటిది నా అదృష్టంగా నేను భావిస్తాను. తమ్ముడు రవినాయుడు ఒక ఉత్సాహవంతమైనటువంటి యువకుడు. యువగళం నారా లోకేష్ బాబు గారి యొక్క పాదయాత్రను అతి చక్కగా సమర్థవంతంగా నిర్వహించినటువంటి యువకిషోరం. సో ఆయన్ని కూడా మన నియోజకవర్గానికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పంపినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మనసారా నేను అభినందనలు ఈ రోజు శ్రీశైలానికి నేను పొద్దున్నే పూజ చేస్తుంటే అక్కడ చెప్పారు, 1600 కోట్ల రూపాయలు ఒక్క టెంపుల్కి ఇవ్వడం అన్నది నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం. అంటే ఇది మనం ఆలోచించాలి. తిరుపతి ఎలాగైతే అభివృద్ధి చెందుతుందో ఇక్కడ మనకు శ్రీశైలం అభివృద్ధి చెందితే మన nandyala జిల్లాకు అది అభివృద్ధి కాదా అని అడుగుతున్నా. తప్పకుండా అభివృద్ధి అవుతుంది. nandyalanu ఒక సీడ్ జిల్లాగా, విత్తన అభివృద్ధి కేంద్రంగా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఏర్పాటు చేయడానికి కావలసినటువంటి ప్రతిపాదనలు అన్నీ కూడా పెద్దన్న మనసులో ఉన్నాయి. ఆయన రేపు ఏదైనా ఒక ప్రతిపాదన ఇవ్వాలంటే, ఫరూక్ గారు మీరు ఎంతమందిని నా సమావేశానికి తెచ్చారని అడగడానికి అవకాశం లేకుండా, ఈరోజు 20,000 ఇచ్చావు, నేను 30,000 మీకు పేర్లతో సహా నేను పంపించానని చెప్పగలిగిన అవకాశం మన అన్నకి ఇద్దామా? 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 ఇవ్వాలి, వేరే అవకాశం లేదు. పోటీ పడుతున్నటువంటి నియోజకవర్గాలు పక్కనే ఉన్నాయి, పోటీ పడతారు వాళ్ళు కూడా. కానీ nandyala బ్రాండ్, కొత్తగా జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి nandyala బ్రాండ్, అక్కడ ఫరూక్ అన్న పేరును ప్రతి వారి దగ్గర రావాలి అంటే మనం ఈ రోజే సిద్ధంగా ఉందాం. ఖచ్చితంగా మనకు అప్పచెప్పిన 10 మందిని బస్సు ఎక్కిద్దాం, తిరిగి బస్సులో ఎక్కించి తిరిగి గమ్యస్థానాన్ని చేర్చే బాధ్యతను తీసుకుందాం.
అధ్యక్షత వహించినటువంటి నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా సెరికల్చర్ పీడీ గారికి, మన మెప్మా పీడీ గారు, ఎండిఓ గారు, నంద్యాల రూరల్, నంద్యాల అర్బన్ ఇద్దరికి, మరి ఇతర అధికారులకు, అదేవిధంగా చాలాసేపు నుంచి చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులు ఇక్కడికి రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ సమన్వయ సంఘం తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, జనసేన పార్టీ నాయకులు పెద్దలు మధు గారు, అదేవిధంగా సుధాకర్ గారు, వారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ గారు ఇక్కడ లెక్చరర్గా పనిచేస్తూ మరి వారు గ్రూప్ 1 సర్వీస్లో మళ్ళా అధికారి ఉండి గత ఎన్నికల్లో కోడుమూరు నుంచి నిలబడ్డారు. స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు పత్తిపాడు నియోజకవర్గం, గుంటూరు జిల్లాలో పత్తిపాడు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి రామాంజనేయులు గారు. వారు పంచాయతీరాజ్లో ఎన్నో సేవలు చేశారు, ఎన్నో మార్పులు చేర్పులు చేశారు. బాగా అనుభవం ఉన్న వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ గారు మనకు రావడం, మన ప్రాంతీయుడు, మనవాడు, మన జిల్లా వాస్తవుడు. చాలా సంతోషంగా ఉంది. వారికి మన జిల్లాకు పంపడం అనేది చాలా అదృష్టంగా భావిస్తాం. దాని అధికారులే ఇది కారణం. ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడానికి అధికారులు కూడా సహకరించి కార్యక్రమంలో పాల్గొని ముఖ్యంగా ఎందుకంటే మన పేపర్లు ఇచ్చిన అందరూ కూడా కమిషనర్ గారు చెప్పారు, ఒక 4-5 ఫ్యాన్లు లేకుంటే ఏదైనా పెట్టింది బాగుంది, చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి ముందు ప్లాన్ లేదు ఏదో అనుకున్నప్పుడు నిన్న సాయంత్రం అనుకున్నప్పుడు పెట్టాం. సారీ, I'm very sorry, ఎందుకంటే పాపం మహిళలందరూ కూడా పేపర్లు తీసుకుని ఒప్పుకుంటారు. జిఎస్టీ గురించి ప్రతి ఒక్కరికి పేపర్ ఇచ్చారు. జిఎస్టీ 4 టైర్ సిస్టమ్ ఉండేది, దాన్ని 2 టైర్ సిస్టమ్ చేశారు ప్రధానమంత్రి మోడీ గారు. గతంలో 28 నుంచి 18, అదేవిధంగా 18 నుంచి 12 చేశారు. అది 2 టైర్ సిస్టమ్ చేశారు, బాగా తగ్గించారు. దాదాపుగా 100 వస్తువుల మీద ఈరోజు జిఎస్టీ మీద మనం లబ్ధి పొందుతారు. అసలు పోతా ఉంది, వడ్డీ పోతా ఉంది. అది ఎక్కడికి తీసుకురావాలా? దానికోసం రాత్రిలో చంద్రబాబు నాయుడు గారు నిద్రపోయేవాడు కాదు, నిద్రపోలేడు ఎవరు కూడా. సామాన్యంగా గారు చక్కగా మాట్లాడతారు, అసలు ఆయన ప్రమాణంగా మాట్లాడే వ్యక్తి, మంచి వక్త, ఎందుకంటే చదువుకునేవాడు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు ఆయన నా జీవితంలో చూసినంత వరకు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా ఒక 4-5 గంటలు పడుకుంటే లేదు ఎప్పుడు కూడా. ఆ రకంగా రాత్రి పగలు పనిచేసే మహాశ్రామికుడు ఆయన. అటువంటి కష్టజీవిని నేను ఎప్పుడు చూడలేదు. 45 సంవత్సరాలు నేను చూస్తా ఉన్నా వారి కష్టం, వారి తత్వం, వారి ఫలితమే ఈరోజు తెలుగుదేశం పార్టీ 3 పూలు 6 రకాలుగా ఉందని చెప్పి ముఖ్యంగా తెలిసిన వారి నాయకత్వం లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు ఈరోజు. ఆ రకంగా ఈ తెలుగుదేశం పార్టీని గాడిన పెట్టి ఒక పక్క ప్రభుత్వానికి కూడా నష్టం రాకుండా ప్రజలకు ఆదుకోవడం, ఏదైతే ప్రజల సంక్షేమ కార్యక్రమాలు వారు తూచా తప్పకుండా పాల్గొని ప్రతి కార్యక్రమం కూడా వారికి. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి పెద్దలు రావడం చాలా ఆదర్శనీయంగా ఉంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి బీజేపీ సోదరులు, జనసేన సోదరులు, మనం అందరం ఉమ్మడిగా ఒక సంగమంగా ఏర్పాటు అయి మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన బాధ్యత మనందరి భుజస్కంధాల మీద ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ అవకాశం మీరందరూ ఇక్కడికి రావడం చాలా అదృష్టంగా భావిస్తూ, మరి దీనికి అధికారులే నాయకత్వం వహించి, ఎందుకంటే మేము పొలిటికల్గా మాట్లాడి కాదు ఇది, ఎందుకంటే అధికారులు డయాస్ కాబట్టి అధికారులే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ముందుకు మీరు ఏ రకంగా సాగదీస్తారో సాగదీయండి, దయచేసి చేయండి. దీన్ని నంద్యాల ప్రాంతం నుంచి మీరు కూడా చేయూతనిచ్చి దీన్ని జయప్రదం చేసిన బాధ్యత, కర్తవ్యం మనందరి మీద ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ తెలుసుకోండి.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraatelugunewstvని సబ్స్క్రైబ్ చేయండి.